Welcome to Hit TV. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ పైన డిస్కస్ చేద్దాము. అది కూడా ఒక టూల్ని తీసుకొని ఆ టూల్ని మనం ఎలా వాడాలి, అసలు ఆ టూల్ ఎందుకు పనికి వస్తుందంటే ఎవరైనా ఫస్ట్ టైం కానివ్వండి లేదా ఎక్స్పీరియన్స్ ట్రేడర్స్ అయినా కానీ స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేయాలన్నా స్టాక్స్లో స్పెసిఫిక్గా లేదా స్టాక్ మార్కెట్లో లాంగ్ టర్మ్ లేదా షార్ట్ టర్మ్ ఇన్వెస్టింగ్ చేయాలన్నా కానీ చాలా డౌట్స్ ఉంటాయి అన్నమాట. అండ్ ఆ షేర్ గురించి ఒక్క స్టాక్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఆ స్టాక్ గురించి మనం తెలుసుకోవాలి అంటే చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలన్నమాట. ఒక దగ్గర నుంచి కంపెనీ రెవెన్యూస్, ప్రాఫిట్స్ చూడాలి, ఒక దగ్గర నుంచి కంపెనీ ప్రోడక్ట్స్ చూడాలి, ఒక దగ్గర నుంచి కంపెనీ కాంపిటీటర్స్ ఎవరున్నారు, వాళ్ళు ఎలా పర్ఫామ్ చేస్తున్నారు చూడాలి. చాలా ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ ఉంటాయి. ప్రతిదీ కూడా ఒక చోట్లో మనకు దొరకాలి అంటే అది ఎక్కడ దొరుకుతుంది, దాన్ని మనం ఎలా అనలైజ్ చేసుకోవచ్చు, దానివల్ల మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఆ ఇన్ఫర్మేషన్ని యూస్ చేసుకొని మనము మన ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్ని ఎలా తీసుకోవచ్చు, దాని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో ఫస్ట్ వచ్చేసి గూగుల్ క్రోమ్లో మనం ఇప్పుడు ఓపెన్ చేసిన వెబ్సైట్ వచ్చేసి screener.in అనమాట. ఇందులో మనకు ఫ్రీ వర్జన్ మనకు చాలా ఉపయోగపడుతుంది. ఇది పెయిడ్ వర్జన్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ కొంతమంది ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వాళ్ళకి ఇంకా అడ్వాన్స్ లెవెల్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కావాలంటే వాళ్ళు ఎక్కువగా వాడతారు. కానీ జనరల్గా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఫ్రీ వర్జన్లోనే మనకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, పెయిడ్ వర్జన్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఈ వెబ్సైట్కి వచ్చిన తర్వాత ఇలాంటి ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో సెర్చ్ ఫర్ అ కంపెనీ అని ఇక్కడ ఒక ట్యాబ్ ఉంది. ఈ ట్యాబ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఒక ఇన్వెస్టర్ని, నేను రిలయన్స్ ఇండస్ట్రీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నాను. సో ఇక్కడ నేను సెర్చ్ బార్లో రిలయన్స్ అని టైప్ చేస్తే నాకు వచ్చేసింది. ఇక్కడ దీని మీద ఒకసారి నేను క్లిక్ చేస్తే దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మన స్క్రీన్ మీదకి వచ్చేస్తుంది అనమాట. So Reliance Industries Limited current price ఎంత నడుస్తుంది, 25th June 2:53 PMకి ఈ ప్రైస్ నడుస్తుంది. మరి అంతేకాకుండా ఇప్పుడు రిలయన్స్ వచ్చేసి BSEలో అండ్ NSEలో రెండు ఎక్స్చేంజెస్లో కూడా లిస్టెడ్ ఉంది, ఆ ఇన్ఫర్మేషన్ ఉంది. దాని తర్వాత రిలయన్స్కి మార్కెట్ క్యాపిటలైజేషన్ ఎంత ఉంది అండ్ ఇప్పుడు ప్రస్తుతం మనం చూసాం ఇందాక కరెంట్ ప్రైస్ ఎంత ఉంది. అంతేకాకుండా ఆ స్టాక్కి, ఆ పర్టికులర్ స్టాక్కి హై ఎంత ఉంది అండ్లో ఎంత ఉంది. సో దాన్ని బట్టి మనకు ఏం అర్థమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 2901 నడుస్తుంది, హై వచ్చేసి 3030. అంటే దానికి అర్థం ఏంటి, హై దగ్గర ప్రస్తుతానికి ట్రేడ్ అవుతుంది. ఒకవేళ లోకి దగ్గరలో ఉంది ఏదైనా స్టాక్ మనం చూసినప్పుడు అంటే అప్పుడు మనము ఇన్వెస్ట్మెంట్ గురించి, లాంగ్ టర్మ్స్ గురించి ఆ లో దగ్గర ఉన్నప్పుడు కొద్ది కొద్ది క్వాంటిటీలో బై చేయడానికి అలాంటి ఏదైనా మన స్ట్రాటజీస్ ఉంటే దాన్ని మనం ఇక్కడ ఫాలో చేయవచ్చు. అంతేకాకుండా స్టాక్ PE ఎంత ఉంది, ROCE ఎంత ఉంది, ROCE అంటే రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎంప్లాయిడ్ అది ఎంత ఉంది, బుక్ వాల్యూ ఎంత, మళ్ళీ రిటర్న్ ఆన్ ROE ఉంది. దాని తర్వాత మనం ఇక్కడ చూసుకుంటే ఫేస్ వాల్యూ ఉంది, డివిడెంట్ ఈల్డ్ ఉంది. డివిడెంట్ ఈల్డ్ వచ్చేసి ఎంత అంటే 0.31% అనమాట. అండ్ కంపెనీ పర్ఫార్మెన్స్ మనం చూసుకోవాలంటే లాస్ట్ 1 year, 5 years, 10 yearsలో లేదా 6 monthsలో, 1 monthలో ఎలా ఉంది ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మనకు దొరుకుతుంది. దీని తర్వాత కింద మనం చూసుకుంటే కంపెనీకి ఉన్న అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్, ప్రో కాన్స్ కూడా ఇక్కడ మనకు తెలియజేస్తారు. ఇప్పుడు రిలయన్స్ మనం చూస్తున్నాము కాబట్టి కంపెనీ హ్యాస్ రెడ్యూస్డ్ డెట్ అంటే ఏంటి అంటే వాళ్ళకున్న అప్పుల్ని వాళ్ళు తగ్గించుకున్నారు అని ఇక్కడ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నారు. అదే మనం కాన్స్లో చూసుకుంటే company has a low return on equity of 8.71% over last 3 years అనమాట.
ఈక్విటీ పైన కొద్దిగా తక్కువ రిటర్న్ వస్తుంది గత 3 ఏళ్ళు కానీ అదొక డిసడ్వాంటేజ్ కాన్ అనేది ఇక్కడ మనకు తెలిసింది. దీని తర్వాత పీర్ కంపారిజన్. పీర్ కంపారిజన్ అంటే ఏంటి అంటే ఆ కంపెనీతో పాటు ఉన్న సేమ్ are indirectly ఆ కంపెనీకి ఏదో ఒక విధంగా ఒకటే ఇండస్ట్రీకి అసోసియేట్ అయ్యే ఉన్న వాళ్ళు ఆ కంపెనీస్ కావచ్చు, వాళ్ళు ఎలా పర్ఫామ్ చేస్తున్నారు ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. సో ప్రస్తుతానికి మనం రిలయన్స్ చూస్తున్నాం కాబట్టి Indian Oil, Bharat Petroleum, Hindustan Petroleum ఆ కంపెనీస్ అన్నీ కూడా ఇక్కడ మనకు చూపిస్తుంది అనమాట పియర్ అనాలిసిస్. సో వాళ్ళతో పాటు కంపేర్ చేసుకుంటే ఆ కంపెనీస్ ఎలా చేస్తుంది కూడా ఇన్ఫర్మేషన్ ఇక్కడ చూసుకోవచ్చు. మరి దాని తర్వాత రిలయన్స్కి సంబంధించిన క్వార్టర్లీ రిజల్ట్స్ అనమాట. సో ఇది పబ్లిక్ లిమిటెడ్ కంపెనీ కాబట్టి మన అందరికీ తెలిసిందే, ప్రతి క్వార్టర్ రిజల్ట్స్ అనేది వాళ్ళు అనౌన్స్ చేస్తూనే ఉంటారు. సో ఆ రిజల్ట్స్లో ప్రాఫిట్ ఎంత వచ్చింది, కంపారిటివ్లీ ఎంత గ్రోత్ వచ్చింది, ఆ పూర్తి డీటెయిల్స్ కూడా మనం ఇక్కడ ట్రాక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట క్వార్టర్లీ రిజల్ట్స్, సేల్స్ ఎంత, ఎక్స్పెన్సెస్ ఎంత, ఆపరేటింగ్ ప్రాఫిట్ ఎంత, అదర్ ఇన్కమ్ ఎంత, డెప్రిసియేషన్ ఎంత, నెట్ ప్రాఫిట్ ఎంత లాస్ట్కి, అదంతా కూడా చూసుకొని మీ డెసిషన్ అనేది మీరు చూసుకోవచ్చు. అంటే ఇదంతా కూడా మనకు హెల్ప్ చేయడానికి, దాని మీద బేస్ చేసుకొని మీరు తర్వాత మీ సొంత అనాలిసిస్, మీ రీసెర్చ్ చేసుకుని అప్పుడు ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచించుకోవాలన్నమాట. ప్రాఫిట్ అండ్ లాస్ ఓన్లీ మీరు ప్రాఫిట్ అండ్ లాస్ రిపోర్ట్ చూడాలి అంటే కింద ఉన్న రిపోర్ట్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. దాని తర్వాత బ్యాలెన్స్ షీట్ ఉంది. మరి కంపెనీకి సంబంధించిన క్యాష్ ఫ్లోస్ అనమాట. క్యాష్ ఫ్లో ఎంత ఉంది, నెగిటివ్ ఉందా, పాజిటివ్ ఉందా, పాజిటివ్ ఉందా, ఎంత పాజిటివ్ ఉంది, అదంతా ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మనకు చూపిస్తుంది. అలాగే మళ్ళీ రేషియోస్ చూసుకోవచ్చు. షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ అనమాట. షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ అంటే ఏంటి అంటే ఒక కంపెనీలో ఇప్పుడు కొంతమంది ఇన్వెస్టర్స్ ఉంటారు, మనలాంటి రీటైల్ ఇన్వెస్టర్స్ ఉంటారు, ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఉంటారు, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఉంటారు. డొమెస్టిక్ అంటే మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, ఇన్సూరెన్స్ కంపెనీస్, LIC ఇలాంటివన్నీ కూడా. అండ్ ప్రమోటర్స్కి ఎంత షేర్ ఉంది, ప్రమోటర్కి ఎంత ఎక్కువ షేర్ ఉంటే దానికి అర్థం ఏంటంటే ప్రమోటర్కి కూడా కంపెనీలో ఇంట్రెస్ట్ ఉంటుంది అండ్ కంపెనీకి గ్రోత్ కోసం ప్రమోటర్ కూడా చాలా ఫోకస్తో పనిచేస్తున్నాడు అని ఒక ఇండికేషన్ అనమాట. సో ప్రమోటర్స్కి ఎంత ఈక్విటీ ఉంది ఆ పూర్తి డీటెయిల్స్ కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. మరి దీని తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ ఇస్తాడు మనకు. ఆ డాక్యుమెంట్స్లో ఏంటంటే యాన్యువల్ రిపోర్ట్స్ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, క్రెడిట్ రేటింగ్స్ అవన్నీ కూడా ఇక్కడ మనకు ఉంటాయి. సో ఇదంతా ఒక ఇన్ఫర్మేషన్ అనమాట. ఓన్లీ ఒక రిలయన్స్ గురించి ఒక పేజ్లో మనకు కావాల్సిన ప్రతి ఇన్ఫర్మేషన్, ప్రతి రిజల్ట్స్ కానివ్వండి, ప్రాఫిట్స్ అండ్ లాస్ కానివ్వండి, బ్యాలెన్స్ షీట్ కానివ్వండి, అన్నీ కూడా అక్కడ మనకు కనిపిస్తాయి అనమాట. సో మీరు కూడా ఈ వెబ్సైట్ని వాడి స్క్రీనర్ని మీకు కావాల్సిన స్టాక్ ఎందులో అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నారో దాన్ని ఇక్కడ మీరు సెర్చ్ చేసిన తర్వాత మీకు కావాల్సిన ఒక కంపెనీ గురించి మీరు సెర్చ్ చేసి పూర్తి డీటెయిల్స్ చూసుకొని మరి దీని తర్వాత ఇంకా ఎటువంటి స్ట్రాటజీస్ మీరు వాడుతున్నారు, ఎటువంటి చార్ట్ ప్యాటర్న్స్ వాడుతున్నారు అదంతా కూడా చూసిన తర్వాత మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే అప్పుడు మీ ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ని మీరు అక్కడ తీసుకోవచ్చు అనమాట. సో ఇది ఒక టూల్ మాత్రమే. ఆ టూల్ ఎందుకు అంటే మనకు కొద్దిగా ఈజీగా అవుతుంది, ఇక్కడక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసే బదులు ఈ ఒక్క వెబ్సైట్లో ప్రతి ఇన్ఫర్మేషన్ మనకు దొరికిపోతుంది కాబట్టి. సో తప్పకుండా ఒకసారి ఈ వెబ్సైట్ని చెక్ చేయండి. అండ్ అంతేకాకుండా ఇలాంటి వెబ్సైట్ ఎవరికైతే తెలియదు అని మీరు అనుకుంటున్నారో వాళ్ళతో మాత్రం తప్పకుండా మన వీడియోని షేర్ చేసి వాళ్ళకి తెలియజేయండి. అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు ఒకవేళ hit TV money subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.